ఏప్రిల్ నెల 16, 17 తేదీల్లో karkataka rashi వారి లైఫ్లోకి ఖచ్చితంగా ఒకవ్యక్తి పరిచయం కారణంగా మీకు అదృష్టయోగం. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. ఏప్రిల్ నెల 16, 17 తేదీల్లో karkataka rashi వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒకవ్యక్తి పరిచయం కారణంగా మీ జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rashi వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. karkataka rashi వారికి ఈ సమయం కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగితే చాలా తిరుగులేని ఫలితాలైతే అందుకుంటారు. అనవసరంగా నోరు పారేసుకోవద్దు. సమాజంలో మీ విలువ తగ్గకుండా చూసుకోవాలి. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. చంద్ర ధ్యానం శుభప్రదం. పునర్వసు, పుష్యమి నక్షత్ర జాతకులు మొదలుపెట్టే కీలకమైనటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా ఫలితాలను అందిస్తాయి. అద్భుతమైన విజయాలకి కాలం ఇది అవుతుంది. అంతేకాదు, ఈ రాశివారు నిర్ణయాలను ఆచరణలో పెట్టి ఆశయ సిద్ధి పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి, భవిష్యత్ ప్రణాళికలకు అనువైన సమయం కూడా ఉంటుంది. ధైర్యంగా ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో సహకారం అందుతుంది. ధైర్యం, పట్టుదల పెరిగి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వ్యాపారంలో అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకోండి. శ్రీ లక్ష్మీ మాత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి పరిచయం అయితే ఈ సమయంలో కాబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడని అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. రాజయోగాలు అనుభవించబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి సమయం అన్నిటికన్నా కూడా అరుదైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో అటువంటి జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. అంతేకాదు మీ జీవితంలో ఉన్నత మార్పులు కూడా ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. అంతేకాదు ఈ కొత్త ఏడాది కర్కాటక రాశి వారికి శని దోషం నుండి విముక్తి, పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. ఈ రాశి వారికి అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. శనిదేవుడితో పాటుగా గురుగ్రహాల యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు లభించనున్నాయి. అంతేకాదు రాహుకేతుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు శారీరక, మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. ఏడాది ప్రారంభంలో కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుని కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి కూడా ఉంటుంది. ఈ సందర్భంగా నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆర్థిక, విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఏప్రిల్ తర్వాత నుండి కూడా శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారికి శని సాడేసతి నుండి ఉపశమనం కూడా పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగ్గ ఫలితాలను పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వింటారు. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తిగా ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో శనిగంటకు ప్రభావం నుండి తొలగిపోతుంది. ఇదే సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే కుజుడు ప్రభావంతో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకుంటారు. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. అవకాశాలు అధికంగా ఉన్నాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు కూడా మీరు పొందుతారు.
ఈ రాశి వారికి కొత్త ఏడాది అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులను పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వలన కూడా చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. అంతేకాదండి, ఈ రాశి వారికి గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయండి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు చాలా మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ యొక్క వ్యాపారం మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా ఈ సమయంలో మీరు పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు చాలా శ్రద్ధ వహించాలి. శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునేందుకు మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తూ ఉందండి. విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు 12వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారతాయి. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా మారవచ్చు. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అధికంగా ఉంటాయి. ప్రేమ వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కోరికలు నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరం మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో వైవాహిక జీవితంలో పెద్దగా సమస్యలు ఏమీ కూడా ఉండకపోవచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.